రాష్ట్రం ప్రజల మొత్తం చూస్తున్నారు ఒప్పటి నుండి నేను దీంట్లోంచి ఒక అక్షరం పక్కకు పోయినా ఇప్పుడు వారు మంత్రి గారు మాట్లాడిందో ఇంకొకరు మాట్లాడిందో ఇందులో ఎవరు ఒక అక్షరం సంబంధం ఉందా దాంతో మీరు తేల్చండి ఈ సభలో ఉండమంటే తప్పమంటే పక్క అధ్యక్షులే ఈ సభ మన అందరిది ఈ సభ మా అందరికి సమానమైన హక్కులు ఉన్నాయి మా అందరి తరఫున మీరు పెద్ద మనిషి మాత్రమే ఆయన కూర్చున్నారు తప్ప ఈ సభ మీ సొంతంగా కాదు ఈ విషయం పక్షం మాట్లాడకుండా ఉండాలంటే మీరు డివియేషన్ కాకుండా గవర్నర్ ప్రసంగం పైనే మా జీశ్వర్ రెడ్డి గారు అధ్యక్ష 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 దయచేసి దయచేసి మీ కామెంట్స్ పైన కూడా నేను స్పందించదలుసు అధ్యక్ష రాష్ట్రం ప్రజల మొత్తం చూస్తున్నారు తప్పని నుండి నేను దీంట్లోంచి ఒక అక్షరం పక్కకు పోయినా ఇప్పుడు వారు మంత్రి గారు మాట్లాడిందో ఇంకొకరు మాట్లాడిందో ఇందులో ఎవరు ఒక అక్షర సంబంధం ఉందా దాన్ని మీరు తేల్చండి ఈ సభలో ఉండమంటే ఉంటే బొమ్మ డెబ్బతా అధ్యక్ష నేను రాష్ట్రపతి అందరూ తీసుకున్నాను అధ్యక్ష రాష్ట్రపతి అందరూ తీసుకున్నాను అధ్యక్ష అధ్యక్ష వారు గతంలో మంత్రిగా చేసిన వారు అనుభవం ఉన్న వ్యక్తి జగదీశ్వర్ రెడ్డి గారు ఈ విధంగా ప్రస్తావన తీసుకొచ్చి స్పీకర్ గారిని బెదిరించే మాట మాట్లాడకుండా ఉంటే బాగుంటుంది అధ్యక్ష తప్పకుండా వారు వాపస్ తీసుకోవాలం ఖచ్చితంగా కూడా బెదిరించడం జరుగుతూ ఉంది అధ్యక్ష చైర్ను బెదిరించడం జరుగుతూ ఉన్న సందర్భం ప్రత్యక్షంగా మొత్తం యావత్ రాష్ట్రానికి సంబంధించిన ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు దయచేసి కోరుతూ ఉన్నాం దట్ ఈస్ నాట్ ద వే శ్రీనివాస్ యాదవ్ గారు రెండు విషయాలు చెప్పారు మేము ఇన్నాము మళ్ళా అదే ప్రస్తావన తీసుకొచ్చి ఈరోజు వారు చెప్తా ఉన్నారు అధ్యక్ష గవర్నర్కు సంబంధించిన ప్రసంగానికి సంబంధించి ఏదో మాట్లాడినారు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అన్నారు ఇంకేదో అన్నారు ఇంకా విన్నాం దానికి కూడా సమాధానం చెప్తాం దానికి ఏం ప్రస్తావన తిరిగి తీసుకొచ్చి గవర్నర్ ప్రసంగమే విషయంలో అనేక సందర్భాల్లో వారు చెప్పుకుంటూ పోయి పది నిమిషాల తర్వాత ప్రసంగానికి సంబంధించిన అంశం మాట్లాడకపోక మా మంత్రి గారు కానీ మా సభ్యులు కానీ స్పందించడం జరిగింది ఈరోజు వారు కంపారిజన్ తీసుకొస్తా ఉంటే సంవత్సరంలో మేమేం చేసినాం పది సంవత్సరాల్లో ఏం చేయలేకపోయినరు చెప్పింది తప్ప దీంట్లో వాస్తవికంగా వారిని ఏదో కార్నర్ చేయాలనో మమ్మల్ని ఏదో అన్నారని కాదు దయచేసి నేను గౌరవ జగదీశ్వర్ రెడ్డి గారికి తెలియజేస్తా ఉన్నాం తెలియంది కాదు గవర్నర్ ప్రసంగానికి సంబంధించి మీరున్నది అనుభవం ఉంది మీకు మంత్రిగా చేసిండ్రు ఈ విధంగా చేస్తే బాగుంటుందని చెప్పండి మేము సాధారణంగా స్వీకరించడానికి పెద్ద హృదయంతో ఉన్నాం కానీ ప్రతి అంశాన్ని కూడా ఇది చేయలే అది చేయలే సంవత్సరం సంవత్సర కాలంలో ఏం చేయలేస్తారు ప్రభుత్వం ఏం చేయదలుచుకునేది ఏం చేయగల సత్తా ఉన్నది చూపెట్టిన అధ్యక్ష పద్నాలుగు నెలలో మేం చేసిన ప్రతి సంక్షేమ కార్యక్రమం విషయంలో వారు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పదిహేను వరకు ఏం చేయలేకపోయింద్రో ఒక్క సంవత్సర కాలంలో నిలబెట్టి ప్రజలకు తెలియజేసినాం మేము ఖచ్చితంగా చెప్పదలుచుకున్నాం అధ్యక్ష నేను దయచేసి ఈ రోజు కూడా చెప్తా ఉన్నాం అధ్యక్ష వాకంత అనుభవం ఉంది ఉన్న సందర్భంలో ఆ అనుభవాన్ని కూడా షేర్ చేసే ప్రయత్నం చేయమని చెప్తా ఉన్నాం కానీ నేను ఏ రోజు కూడా చెప్తా ఉన్నాం మీరందరూ కూడా అనుభవజ్ఞులు మీరు కూడా అనుభవజ్ఞులు సార్ మీరు మీ అందరి అనుభవం కూడా తెలియజేయండి మన తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఉపయోగపడే విధంగా ఒక కార్యాచరణలో అడుగు పెడతా ఉన్న సందర్భంలో దాన్ని అడుగు అడుగు అడ్డం వేయకుండా అడుగు కొద్దిగా ఇటు పోయినా చెప్పండి మీరు కాదంటలేము కాదంటలేము మీరు వ్యంగ్యంగా నవ్వినా ఏది నవ్వినా ప్రజలు మీ పరంగా వ్యంగ్యంగా నవ్వింది వెంట మేము ఇక్కడ ఉన్నాం మేము మా పరంగా వ్యంగ్యంగా నవ్వకుండా ఉండే చూసే ప్రయత్నంలో ప్రతి అడుగు వేస్తాం రాబోయే నాలుగు సంవత్సరాలు కూడా ఈ రోజు కూడా చెప్తా ఉన్నాం అధ్యక్ష మీరు మంచి సూచనలు ఇవ్వండి శ్రీనివాస్ యాదవ్ గారు చెప్పండి సభా సాంప్రదాయాలను సరే వారు వారు ఏ విషయంలో చెప్పిందో ఏం సాంప్రదాయాలను పాటించే కార్యక్రమం చేయదలుచుకున్నాం కనుకనే ఈ విధంగా నడుస్తూ ఉన్నాం అధ్యక్ష దయచేసి సహకరించి సబ్జెక్టు పరిమితమై ముందుకు పోవాలని కోరుతా ఉన్నాం అధ్యక్ష జయదీశ్వర్ రెడ్డి గారు అధ్యక్ష జగదీశర్ రెడ్డి గారు జగదీశ్వర్ రెడ్డి గారు జగదీశర్ రెడ్డి గారు జయదీశ్వర్ రెడ్డి గారు సార్ చెప్పారు గురి కాకండి మేమా మీరే రాష్ట్ర చూస్తున్నారు మీరే రాష్ట్ర ప్రజలు చూస్తున్నారు సహనం సహనం అధ్యక్ష రాష్ట్ర అందరూ చూస్తున్నారు జయదీశ్వర్ రెడ్డి గారు ప్లీజ్ గారు ప్లీజ్ వన్ మినిట్ వన్ మినిట్ అసహనానికి గురి కాకండి సహనంతో మాట్లాడండి సభా సంప్రదాయాలను కాపాడండి మీరు సీనియర్ శాసనసభ్యులు మంత్రి పదవి కూడా చేశారు మీరు పది సంవత్సరాలు మీరు ఈ విధంగా మాట్లాడటము సభను సాంప్రదాయాలను తప్పుదోవ పట్టించడం మంచిది కాదు ప్లీజ్ మాట్లాడండి అధ్యక్ష ఏ సభా సంప్రదాయానికి మాట్లాడిన మీరు చెప్తే అధ్యక్ష నా విషయంలోనే నన్ను ప్రశ్నించడమే సభా సంప్రదాయాలకు విరుద్ధము అధ్యక్ష ఈ సభ ఈ సభ మన అందరిది ఈ సభ మా అందరికి సమానమైన హక్కులు ఉన్నాయి మా అందరి తరఫున మీరు పెద్ద మనిషి మాత్రమే కూర్చున్నారు తప్ప ఈ సభ మీ సొంతంగా కాదు ఈ విషయం అధ్యక్ష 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 వారు మాట్లాడిన ప్రతి పదం వెనుక తీసుకోవాల్సిందే ఈ రోజు చంద్రబాబు గారు ఆ మాట వినండి జగదీష్ రెడ్డి గారు ఏం తప్పు మాట్లాడింది సభలో అందరి సభ్యులకు సమానమైన హక్కు ఉంటుంది సభ అంటే ఒక కాంగ్రెస్ పార్టీకో సభ అంటే ఒక ప్రభుత్వానికి సంబంధించింది కాదు ప్రతిపక్ష శాసనసభ్యులకు కూడా సమానమైన హక్కు ఉంటుంది అని చెప్పి జగదీష్ రెడ్డి గారు అన్నారు అధ్యక్ష వాళ్ళని గుచ్చిపెట్టి నాకు మైక్ మైకేయండి వాళ్ళను గుచ్చిపెట్టి నాకు మాట మైకేయండి సభను ఆర్డర్లో పెట్టి నాకు మైక్ మైకిస్తే మాట్లాడదా అధ్యక్ష లేకపోతే నేను మాట్లాడినా అధ్యక్ష సభను ఆర్డర్లో పెట్టి అందరూ గుచ్చబెట్టిన మాట్లాడతా అధ్యక్ష చెప్పండి ఒక్క నిమిషం చెప్పండి చెప్పండి జగదీశ్వర్ రెడ్డి గారు జగదీశ్వర్ రెడ్డి గారు అధ్యక్ష అధ్యక్షుల వారి బాధ్యత సభను ఆర్డర్లు పెట్టడము సభ ఆర్డర్ లో ఉంటేనే అందరూ కూర్చుంటేనే ఒక సభ్యుడు మాట్లాడాలి నేను సభా సాంప్రదాయాన్ని నేను మాట్లాడుతున్నా స్పీకర్ గారి పవర్స్ గురించే నేను మాట్లాడుతున్నా స్పీకర్ గారి ఆదేశాల ప్రకారం అందరూ కూర్చుంటేనే నేను మాట్లాడతా నేను అదే ప్రశ్నించవలసుకున్నా స్పీకర్ గారి అధికారులకు సంబంధించే మాట్లాడవలసుకున్నా నేను అందరిని ఆర్డర్లు పెట్టండి మీ అధికారం ప్రకారం ఆ తర్వాత నేను మాట్లాడతా అధ్యక్ష ఆర్డర్ పెట్టండి అధ్యక్ష కాదని నేను మాట్లాడి చెప్పే విషయాలు విషయాన్ని తేలాలి సభ సాంప్రదాయాలు తేలాలి స్పీకర్ గారి అధికారాలు ఏమో తేలాలి సభ్యుల హక్కులు ఏమో తేలాలి అని తేల్చితే నేను మాట్లాడతా అధ్యక్ష కూర్చోబెట్టి మాట్లాడతా అధ్యక్ష నేను లక్ష్మణ్ సభ్యులు దేవీశ్వర్ రెడ్డి గారు గౌరవ స్పీకర్ మా దళిత వర్గానికి చెందినటువంటి మా గౌరవ స్పీకర్ గారిని అవమానపరిచినందుకు పేషరత్క క్షాపని చెప్పాలని చెప్పి కోరుతున్నాము ఎందుకంటే అధ్యక్ష ఈ రోజు పది సంవత్సరాలు ఈ రాష్ట్రంలో వారు పది సంవత్సరాలు ఈ రాష్ట్రంలో వారు అధికారంలో ఉన్నారు చేరుకు యాచన సమా కనీస మర్యాద లేకుండా పిట్ట పిట్టకథలు చెప్పుకుంటూ స్పీకర్ గారి ఏకవచనంతో మాట్లాడినట్టు సందర్భంలో పట్టు తక్షణమే జగదీశ్వర్ రెడ్డి గారిని సస్పెండ్ చేయాలి గతంలో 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 జరిగిన సభ్యులు సభలో మా యొక్క సంపత్ కుమార్ సభ్యుడు పేపర్ పైకి పైకిందుకే ఆయన శాస్త్రంగా సభ్యత్వం రద్దు చేసిన విధంగా సస్పెండ్ చేసిన అధ్యక్ష జగదీశ్వర్ రెడ్డి గారు తక్షణమే సస్పెండ్ చేయాలని చెప్పి మీ మిమ్మల్ని కోరుతున్నాం అధ్యక్ష దళితులపై జరిగినటువంటి అవమానాన్ని యావత్తు దళిత జాతికి షాపర చెప్పాలి మొదటి నుంచి కూడా డిఆర్ఎస్ ప్రభుత్వం దళితులైన చిన్న చూపు దళిత వర్గాలకి చిన్న చూపు చేరు చిన్న చూపు ఈ రోజు జగదీశ్వర్ రెడ్డి గారు మాట్లాడిన మాట విషయాలు తక్షణమే ఆయన సస్పెండ్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తాం అధ్యక్ష